ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాలోకి పదిహేను వేలు రెండు లక్షలు అయితే కొత్త రూల్స్ కూడా వచ్చాయండి. దీనికి సంబంధించి వీడియో రూపంలో తెలుసుకుందాం. రైతు బంధు ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ చేయడం జరిగింది, సీఎం రేవంత్ రెడ్డి ఒక గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. సో ఇదండి మనకు నోటిఫికేషన్, ఇక్కడ క్లియర్ గా చూసుకోవచ్చండి. దీన్ని చూసి క్లారిటీగా తెలుసుకుందాం. సో ఇక్కడ చూసుకోవచ్చండి, రైతులకు గుడ్ న్యూస్, అకౌంట్ లో రైతు బంధు డబ్బులు ఈ రోజు మాత్రమే రావడం జరిగింది. అనగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీ మేరకు రైతు బంధు మరో నగదునైతే మరోసారి ప్రభుత్వం అయితే విడుదల చేసిందండి. ఇవాళ మధ్యాహ్నం నుంచే ఆ రైతుల ఖాతాలో నేరుగా డబ్బులు రైతు బంధు స్కీమ్ పడుతున్నాయండి. పలువురు రైతులు ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు. మూడు నుంచి నాలుగు ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే నగదునైతే ఖాతాలో పడుతున్నట్లు సమాచారం. రాష్ట్రంలో తొంభై మూడు శాతం పైగా ఉన్న రైతులకు రైతు బంధు ఇస్తామని ఇటీవల జరిగిన కేబినెట్ మీటింగ్ లో చెప్పారు కాబట్టి నిర్ణయం కూడా తీసుకున్న సంగతి తెలిసింది. ఈ క్రమంలో విడతల వారీగా రైతు బంధు నగదును అయితే విడుదల చేస్తూ వస్తుందండి. రెండు నుంచి మూడు ఎకరాల ఉన్న రైతులకైతే వేసింది. మొత్తం తొంభై మూడు శాతం ఉన్న రైతులకు వేస్తారన్నమాట. ఏడు శాతం ఉన్న రైతులకైతే వేరు. ఇందులో ప్రధానంగా కొత్త రూల్స్ ఏంటంటే రాళ్ళు రప్పలు కొండలు గుట్టలు ఏదైతే వ్యవసాయానికి పనికి రాకుండా రియల్ ఎస్టేట్ వెంచర్ చేశారో వాటికి రైతు బంధు కూడా ఇవ్వమని చెప్తుంది కాబట్టి ఆ దిశగా అడుగులు వేసింది. మరోసారి తెలంగాణలో లోక్సభ ఎన్నికలు అయితే ఉన్నాయి. ఈ తరుణంలో ప్రధానంగా రైతు బంధు పైన దృష్టి సాధించింది. ఈ మేరకు రైతు బంధు నిధులు అయితే విడుదల చేసిందనమాట. పలువురు రైతులకు ఖాతాల్లో డబ్బులు కూడా జమ అవుతున్నాయి. మీరు ఒకసారి చూసుకోండి, ఫోన్లో మెసేజ్ కూడా చెక్ చేసుకోండి. రైతు బంధును రైతు భరోసాగా మార్చబోతున్నారు కాబట్టి ప్రభుత్వం వానాకాలం సీజన్లో ఇప్పటి నుంచి ఆల్రెడీ ఎంతమందికి ఇస్తాము కట్ చేసే విధంగానే చెప్తుంది. కొన్ని రూల్స్ చెప్పకనే చెప్తూ ఉంది కాబట్టి ప్రభుత్వం ఆల్రెడీ ఎకరానికి ఐదు వేల రూపాయలు పెంచేసి ఎకరానికి పదిహేను వేల రూపాయలు అయితే వేయబోతున్నారు కౌలు రైతులకు. ఇటు దాంతో పాటు వ్యవసాయ కూలీలకైతే ప్రభుత్వం త్వరలోనే విడుదల చేయబోతుంది. ఇక మరొకటి రైతు రుణమాఫీకి సంబంధించి చాలా మంది రైతులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం తాజాగా గతంలో సీఎం రేవంత్ రెడ్డి కీలకంగా చెప్పారు, మేము మార్చి నెలలో ఆల్రెడీ బ్యాంకులతో మేము చర్చిస్తున్నాం, కీలకంగా ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు, మీరు ఒక తీపి కబురు అయితే చెప్తామంటున్నారు. కాబట్టి ప్రభుత్వం దగ్గర నిధులు అయితే లేవు. అయినప్పటికీ ఆర్థిక నిపుణులు అధికారులతో చర్చించి ఒక ప్లాన్ అయితే రెడీ చేశారనమాట. సో ఈ ప్రకారం అయితే వెళ్తే ప్రభుత్వం ఇన్స్టాల్మెంట్లో బ్యాంకర్లతో ఈ అమౌంట్ అన్నీ కూడా చేరేంత వరకు నెలకు ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లించి ఒకేసారి విడతల వారీ కాకుండా ఒకేసారి అయితే రైతు రుణమాఫీ అయితే చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందట. త్వరలోనే దీనికి సంబంధించి విధి విధానాలు మనకు ఎన్నికల లోపే చెప్పబోతున్నారు. చూడాలి మరి ఎన్నికల లోపు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి ఎప్పుడు జమ చేస్తామనేది అప్డేట్ ఇస్తారా, లేదంటే ఎన్నికలు అయిన తర్వాత అనేది ఒకటి రెండు రోజుల్లో మనకు తెలియనుందనమాట. అయితే ఎట్టకేలకు రైతు బంధు సంబంధించి తాజాగా ప్రభుత్వం అయితే గుడ్ న్యూస్ అయితే తీసుకుంది. సంచలన నిర్ణయం, డబ్బులు అయితే జమ చేస్తూ వస్తుందన్నమాట. ఈ రోజు కూడా డబ్బులు జమ కావడం జరిగింది.